ఎవరు చెప్పారో చెప్పారు
ఈ మెయిన్ ప్రాబ్లం క్యాన్సర్ వారేది.
మంచిగా
వార్తలు వార్తలు
ఎందుకంటే మర్డర్ ఉన్నట్టు అవసరం నాకు
ఫస్ట్ వచ్చిండు మూడు వందలున్నర.
ఆ.
అది నిన్న చెక్ చేస్తే నూట నలభైకి వచ్చింది.
నూట నలభై తగ్గింది అన్నట్టు. అంటే మెడిసిన్ ఇచ్చిరా ఏమన్నా?
ఇన్సులిన్ ఇచ్చింది,
ఇన్సులిన్. ఆ, ఓకే.
తగ్గింది కొద్దిగా. మళ్ళీ మధ్యాహ్నం నూట డెబ్బైకి వచ్చింది.
అంటే ఇక మళ్ళీ మీరు కంటిన్యూ మెడిసిన్ ఇవ్వలేదా?
మెడిసిన్ ఇస్తూనే ఉన్నాం,
ఇస్తూనే ఉంటుంది. కానీ ఇప్పుడు ఒక్కసారి కాదు కదా తగ్గు, మరి ఒక్కసారి తగ్గినా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఎట్లుంది పరిస్థితి? మంచిగా ఉందా? ఏ విధంగా అనిపిస్తుంది?
అంతా బాగానే ఉన్నది, అంతా బాగానే ఉన్నది. ఇది వచ్చినందుకు ఒకటి ఆపరేషన్ అయితే బాగుంది.
ముక్కు ఆపరేషనా? కన్ను అంటే షుగరు ఎక్కువ ఉన్నది కాబట్టి నీకు ఆపినట్టు షుగర్ కంట్రోల్ రావాలి.
దాన్ని దాన్ని కంట్రోల్ చేసి చేసి పంపిస్తే ఒక ఒక పని అయినట్టు.
అది ఆ, చేస్తారు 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 అట. ఇప్పుడు అందుకే మీకు కొందరికి ప్రాబ్లం బాగా వచ్చింది, అందులో ఇన్ఫెక్షన్స్ వాళ్ళ నాన్నకు ఇన్ఫెక్షన్ అవుతుంది, ఆయన పది రోజులు మెడిసిన్ వాడాలి. అంటే పది రోజుల తర్వాత మళ్ళీ వస్తే చేస్తారు అట. మీకు ఇప్పుడు కాకుండా మన ఫైల్ ఉంది ఇప్పుడు ఎప్పుడు వచ్చినా దాన్ని బట్టి చేస్తారు అట ఫ్రీగానే.
ఫ్రీగా అట్లయితే ఓకే,
మీకైతే ఇక్కడ అంత వాతావరణం అంతా మంచిగా ఉంది కదా, అన్నం గిట్లా పెడుతున్నారు కదా, ఆ.
అంతా బాగానే ఉన్నది. అన్నం పెడతాను, మంచిగా ఉన్నారు. ఇది ఒకటి అది నా షుగర్ కంట్రోల్ చేసి చేసి చేస్తే పర్వాలేదు.
ఆ, షుగర్ కంట్రోల్ చేసి చేస్తారు అట.
ఎందుకంటే వచ్చింది ఒక పని చేసుకొని పోవాలి కదా.
మంచి సరే, మంచిగా చూసుకోండి. ఏమైనా ప్రాబ్లం అయితే నాకు ఫోన్ చేయండి.
ధన్యవాదాలు, చాలా ధన్యవాదాలు.
రైట్.
అయ్యేటట్టు ఇక్కడ ఆపరేషన్ అవసరమైన వాళ్ళనే ఉంచండి, మిగతా వాళ్ళందరినీ పంపించండి.
చిన్న చిన్న సమస్యలు ఉన్న వాళ్ళకు వాళ్ళు ఉంటారు, చేయించుకోపోతారు, ఉండమన్నారు.
మీ సొంతం పోతారా మరి? ఇక్కడ ఎక్కి అక్కడ దిగిపోతారా?
మేజర్ ఉన్న మాత్రం కొంచెం వాళ్ళకి చేసి, ఎందుకంటే మనం అంత దూరం నుంచి తీసుకొచ్చేది మనకి ఏంటంటే
ఇక అంతా పోతే పోండి. ఇంకోటి అక్కడ అక్కడ కొద్దిగా స్పెషల్ కేసు సైక్రియేట్
మాట్లాడుకో కింద
నెంబర్ తీసుకోను అయితే డాక్టర్ని కలిపి
లేదు, కిందికి పోదాం. మా కిందనే కదా ఉండేది నువ్వు. ఏదో కింద గ్రౌండ్ ఫ్లోరా? అడిగి నేను వస్తాను.
ఇప్పుడు వీళ్ళు అది నీకు తీసినా తెలుస్తుంది కానీ ఏమైనా ఇబ్బందిగా అనిపించిందా? మంచిగా చేసిరా? అన్నం గిట్లా పెడతారా మంచిగా? ఆ, ఏమైనా పైసలు అడుగుతారా? పైసలు అడుగుతారా ఏమన్నా? ఆ, అదే అంటున్నా మరి. కానీ మనకు ఓపిక ఉండాలి.
దీని
నువ్వు ఓపిక ఉండి చేయించుకోండి.
వీళ్ళకి ఆపరేషన్ పడుతుందో పడుతుందో.
బాగా
ఏ నా ఫోన్ తీసుకో.
ఏమైనా మంచిగా అనిపిస్తుందా? ఏం కాదు,
ఏం కాదు, నువ్వు టెన్షన్ పెట్టుకోక నుంచి రాకుండా.
నువ్వు భయపడొద్దు. ఇప్పుడు ఆ రాములు మామ ఉంది వాళ్ళకి చేస్తలేరు.
ఓయ్యా
ఆ ఈయనమ్మ అయితే ఆగు ఆగు, ఒక మనిషి ఒక మనిషి రా రామతోని
ఓయ్యా, అన్నం తిని అంటారు కదా, అన్నం తింటేనే నీకు మంచిగా అంటారు.
వాళ్ళు చెప్తే తినండి మరి.
అవన్నీ అన్నం తినురే అంటారు. అంటే తింటానంటే మేము చెప్పినాక నీకెందుకమ్మా అన్నం తింటే పానం గాబరైద్ది.
ఇప్పుడు వాళ్ళు మీకు ఏం కావాలి వాళ్ళే చెప్తారు.
దమ్మ దమ్మ అవుతారు, చిన్నగా మాట్లాడు.
ఆ, ఎక్కువ ఎక్కువ మాట్లాడదు, చెప్తున్నా.
అదే అన్నం తినురా అని.
సరే తిను,
మేము అందరం మంచిగా ఉన్నాం కానీ మామ ఒకటి మంచిగా ఉంటాడు కానీ కొంచెం పాకలు అలాగే నాకు రా.
తొందరపడవద్దు, నిదానంగా. ఓకే, నిమ్మలంగా ఉండు.
ట్రీట్మెంట్ మంచిగా
నీకు ఇబ్బంది అనిపిస్తే రేపు సోమవారం ఎల్లుండి బస్ ఇచ్చి పంపుతారు అందరినీ.
ట్రీట్మెంట్ మంచిగా ఉంటే
ట్రీట్మెంట్ మంచిగా ఉంది.
ఇలా అబ్జర్వ్ చేసింది కదా,
మీరు లేట్
కొంచెం లేట్ అవుతుంది అండి.
అబ్జర్వేషన్లో పెడతారు.
అయితే అంటున్నారు కానీ మంచిగా నిదానంగా చూస్తున్నారు, పర్వాలేదు.
మంచిగా నిదానంగా చూస్తారు, ఓపిక పట్టాలి.
మీరు ఓపిక పట్టాలండి, పేషెంట్ ఓపిక పట్టాలి.
మేము రెండు వారంలో మాకు ఒక కార్యక్రమం ఉంది.
వాళ్ళు మా
ఓపిక ఉండాలి.
అదే ఓపుకున్నారు, మీరు ఓపుకున్నారు.
ఏ మంచిగా చెప్తారు.
అన్నం పెట్టిరు అయ్యారా?
వస్తుంది వస్తుంది. అమ్మ పెట్టింది, అమ్మ పెట్టింది.
కొంచెం మీకు ఆపరేషన్ ఉంది కాబట్టి అన్నం పెడుతున్నారు, మధ్యాహ్నం పెడతారు.